భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య లీగ్ మ్యాచ్లో ఆఖరిగా జరిగిన ఆదివారం నాటి మ్యాచ్లో భారత జట్టు ఏకంగా నలభై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్ గెలవడంతో నాలుగో తారీఖున ఆస్ట్రేలియాతో తలపడనుంది భారత్. ఆస్ట్రేలియాతో గనుక గెలిచినట్టయితే ఇక నేరుగా ఫైనల్స్కి వెళ్ళిపోవడమే. నిజానికి పాకిస్తాన్తో అలాగే బంగ్లాదేశ్తో మ్యాచెస్ భారత్ జట్టు గెలిచినప్పటికీ న్యూజిలాండ్తో గెలవదు. ఎందుకంటే న్యూజిలాండ్కి భారత జట్టు పైన చాలా మంచి రికార్డు ఉంది అంటూ కొంతమంది ప్రపంచ దిగ్గజానికి సంబ దిగ్గజాలు క్రికెట్ దిగ్గజాలు కొంతమంది అలా పేర్కొన్నారు. కానీ వాళ్ళందరి నోళ్లు మూయించారు మన భారత జట్టు. అయితే ఈ క్రమంలో మ్యాచ్ గెలిచిన అనంతరం రోహిత్ శర్మ చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, ఈరోజు మేము తొందరగా ముగిద్దాము అన్న ఉద్దేశం చాలా బాగా మా మనసుల్లో నాటుకుపోయింది. దానికోసం మేము ఎంతలా కృషి చేశామో మాకు మాత్రమే తెలుసు. అయితే అది కాస్త మేము ఎగ్జిక్యూట్ చేశాము అంటే దాని ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా పొందాము. ఇక న్యూజిలాండ్ జట్టు చాలా అద్భుతమైన ఆటగాళ్ళు కలిగిన ఒక జట్టు, ఎంతో పటిష్టమైన ఆటగాళ్ళు. బౌలింగ్, బ్యాటింగ్ అన్ని విషయాల్లో వాళ్ళు చాలా మెరుగైన ఆటను ప్రదర్శించారు. కాకపోతే ఈరోజు అక్షర్ పటేల్, శ్రేయస్ అయ్యర్ ఆడిన ఆట తీరు, వాళ్ళిద్దరూ నెలకొల్పిన భాగస్వామ్యం మా జట్టును నిలబెట్టింది అని చెప్పొచ్చు. ఎందుకంటే పవర్ ప్లేలో వరుసగా వికెట్లు కోల్పోయిన తర్వాత కూడా మాకు ఇంత గొప్ప లక్ష్యాన్ని మేము న్యూజిలాండ్ జట్టుకు టార్గెట్గా ఇచ్చాము అంటే అది వాళ్ళ గొప్పతనమని నేను చెప్పాలి. ఇక మా క్వాలిటీ బౌలర్స్ ఎంతో అద్భుతంగా ఆటను మలుపు తిప్పారు. ఎంతలా మలుపు తిప్పారు అనేది మ్యాచ్ చూస్తే మనకే అర్థమైపోతుంది. ఇక వరుణ్ చక్రవర్తి గురించి ఎంత చెప్పినా తక్కువని చెప్పాలి. ఎందుకంటే అతని ఆలోచనలు, అతని వేస్ బౌలింగ్ వేసే విధానం అందరి బౌలర్స్ లాగా ఉండదు. ఖచ్చితంగా తనలో ఒక తెలియని ఆర్ట్ ఉంది. అది మనం వెలికి తీస్తే తప్ప అవి బయటికి రాదు. అయితే నిజానికి ఇక్కడే నాకు ఒక పెద్ద అగ్ని పరీక్ష మొదలైంది. మ్యాచ్ అయితే గెలిచాం, సెమీఫైనల్స్లోనూ గెలుస్తాం, ఫైనల్గా కప్పు కూడా పట్టుకున్నాం. కానీ సెమీఫైనల్స్లో ఆడే మ్యాచ్ ఏదైతే ఆస్ట్రేలియాతో ఉందో ఆ మ్యాచ్లో వరుణ్ చక్రవర్తిని ఖచ్చితంగా ఒక బెస్ట్ ఆప్షన్గా మేము యాడ్ చేయాలి. ఇదే నాకు మొదలైన ఒక మంచి తలనొప్పి, దాంతోపాటుగా ఒక అగ్ని పరీక్షనే చెప్పుకోవాలి. ఎందుకంటే జట్టులో అందరూ బాగా ఆడేవాళ్ళైతే ఎవరిని పెట్టాలో తెలియటం లేదు. కానీ వరుణ్ చక్రవర్తిని మాత్రం అస్సలు వదిలేది లేదు. ఎందుకనంటే అతనికి ఉన్న ఒక అద్భుతమైన ఆట ఖచ్చితంగా మ్యాచ్ని గెలిచి మన చేతుల్లో పెడుతుంది. అందుకని ఈసారి మేము రిస్క్ తీసుకోదలుచుకోలేదు, ఖచ్చితంగా వరుణ్ చక్రవర్తిని అయితే పెట్టడం జరుగుతుంది అంటూ చెప్పుకొచ్చాడు.
అయితే మొదటి రెండు మ్యాచ్‌ల్లో మేము వరుణ్ చక్రవర్తిని పెట్టుకోకపోవడానికి కారణాలు నేను చెప్పలేను. ప్రతిసారి మేము బెస్ట్ కాంబినేషన్‌నే తీద్దాం అనుకుంటున్నాము. ఒక్కొక్కసారి అది వర్కౌట్ అవుతుంది. ఒక్కొక్కసారి అది వర్కౌట్ అవ్వదు. ఇక మేము ఆడబోయే ఆస్ట్రేలియా జట్టు గురించి చెప్పాలి అంటే వాళ్ళకి చాలా గొప్ప చరిత్ర ఉంది క్రికెట్‌లో. ఇక ఐసీసీ టోర్నమెంట్స్ కనుక సంబంధించి వాళ్ళని కొట్టేవాళ్ళు బహుశా చాలా తక్కువ మంది ఉంటారు. కాకపోతే మేము ఎక్కడ ఏమి ఎలా ఎ- ఎందుకు చేయాలో అలాగే చేస్తాము. దేనిపైనైతే ఫోకస్ పెట్టాలో అలాగే ఫోకస్ పెడతాం. ఖచ్చితంగా మేము ఆట తీరులో మాకు గెలుస్తామని అనిపించింది. ఇంతకన్నా నేను చెప్పగలిగింది ఏం లేదు. సెమీఫైనల్స్‌లో కాదు, ఫైనల్స్‌లోకి అడుగు పెట్టాక మళ్ళీ కలుద్దామంటూ తన స్పీచ్‌ని ముగించాడు.